ఈరోజు రాష్ట్రంలో ఏడ చూసినా పిల్లలందరూ రోడ్డు మీదకి రావడం, రీఎంబర్స్మెంట్ ఇష్యూ మీద పెద్ద టాపిక్ ఇప్పుడు వల్ల. అప్పుడైనా కాస్త కూస్త వచ్చేది, కానీ ఇప్పుడైతే మొత్తానికి రావు బాయ్, ఏం చేసుకుంటారు చేసుకోబోరు బాయ్. ఇది ఎక్కడి సమస్యనండి? ఓ డిప్యూటీ సీఎం గారు మాటిస్తారు, దానికి లెక్క ఉండదు. సీఎం గారు మాటిస్తారు, లెక్క ఉండదు. సెక్రటరీలు, ప్రిన్సిపల్ సెక్రటరీలు మాట్లాడిస్తారు. ఎప్పుడు సమస్య వచ్చినా తాత్కాలికంగా టకాటక అంటారు, కథం. మీరు ఇచ్చిన మాటను మీకు కట్టుబడి ఉండి ఇవాళ లక్షలాది కొద్ది విద్యార్థుల భవిష్యత్తును ఆగం చేస్తుంది ఎవరు అంటే గవర్నమెంటు. అందులో మేజర్ బాధ్యత సీఎం తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు మీరు బిజీగా ఉంటే ఎవరికైనా ఇన్ఛార్జ్ చేయండి, ఓ కమిటీ వేయండి, ఎట్లిస్తే బాగుంటుంది, కాలేజీలు ఎట్లయితే నడుస్తాయి, ఎగ్జామినేషన్స్ కరెక్ట్ కాక ఇవన్నీ ఇబ్బందులు కదా. ఎగ్జామినేషన్స్ ఇప్పుడు బైకాట్ అవుతాయి, ఎవరికి నష్టం చేస్తున్నారు? మేజర్గా human resource of Telangana, Telangana విద్యార్థులను నష్టం చేయడానికే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిందా? కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుందంటే చాలామంది ఆశపడ్డారు, గత ప్రభుత్వం కంటే బాగా జరుగుతుంది విద్యా వ్యవస్థ, మాకు సరైన కాలంలో మా స్కాలర్షిప్లు వస్తాయి, రియంబర్స్మెంట్ వస్తుంది, భవిష్యత్తు మాకు మంచుకుంటుంది అనుకున్నారు. కానీ ఈ అంధకారంలో పోతుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేశారు? ప్రతిరోజు ప్రతి ఒక్క స్టూడెంట్ ఆర్గనైజేషన్ రోడ్ మీదకి వచ్చి లొల్లి పెడుతుంటే కూడా ఇంకా సోయి లేకపోతే ఈ గవర్నమెంట్ మీద దునపోతు మీద నిలబడ్డట్టున్నాయి కథ. ఎవడైనా మొత్తుకోండి మొత్తుకోండి, మేము మాత్రం ఇచ్చేది లేదు పోయేది లేదు అన్నట్టున్నది. ఇదా వ్యవస్థ నడపడం. మనతో కాకపోతే ఇంకొకరికైనా అప్పచెప్పాలి, లేదా మూసుకొని కూర్చోవాలి. ఓకే, అప్పులు ఉన్నాయి, పరేషాన్లు అన్నీ ఉన్నాయి, అయినా నడపం ఇంట్లో వ్యవస్థ నడపాలి కదా. మీరు ఇవాళ టైంకి వస్తే కరెంటు బిల్ కట్టకపోతే కట్ చేస్తున్నారు, మీకు రావాల్సిన కారణం బరాబర్ తీసుకుంటారు అంటారు. కానీ విద్యార్థులకు అదొక మేనేజ్మెంట్ కాదు కదా, అది link to staff salaries pay చేయాలి, ఓ బిల్డింగ్ ఓనర్కి రెంట్ పే చేయాలి, ఎలక్ట్రిసిటీ బిల్స్ పే చేయాలి, మెయింటెనెన్స్ బిల్స్ ఉంటాయి, బ్యాంకులకి వెళ్ళి ఓడీ తెస్తే ఇన్స్టాల్మెంట్ పేమెంట్ ఉంటాయి. ఇన్ని వ్యవస్థ నడపాలంటే ఇన్ని కష్టాలు ఉంటాయి. వీటన్నిటి ఏంది, ఇలా రోడ్డు మీదకి ఎక్కుతున్నారు మేనేజ్మెంట్లంతా, వాళ్ళు చచ్చితే పరిస్థితి ఉన్నది. ఎన్ని కాలేజీలు నిలిచినాయో చూడండి మీరు. వాడు డబ్బులు సరిగ్గా రాకపోతే వాడు జీతాలు ఏమి ఇస్తాడు, జీతాలు ఇవ్వకపోతే టీచింగ్ క్లాసెస్ ఎట్లా నడుస్తాయి? ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని తక్షణమే ఈ గవర్నమెంట్ దిగచ్చి దీనికి సొల్యూషన్ చేస్తారని ఆశిస్తున్నా. సొల్యూషన్ కాకపోతే ఈసారి మాత్రం అన్ని కాలేజీలు, ఇంజనీరింగే కాదు, ఇంజనీరింగ్ ప్రొఫెషనల్తో పాటు డిగ్రీ, ఇంటర్మీడియట్ వ్యవస్థను మొత్తం బంద్ చేసేదాకా ఊకోం.
నా పేరు అరపల్లి సుజిత్, ఏబీపీ వరంగల్ విభాగ్ కన్వీనర్. ఈ స్కాలర్షిప్లు రాకపోవడంతో పేద మధ్యతరగతి దళిత విద్యార్థులు, గిరిజన విద్యార్థులు నష్టపోతున్నారు. మనం చూసుకున్నట్లయితే ఇదే ఆర్ట్స్ కాలేజీలో, ఇదే కేడీసీ కాలేజీలో, ఇక్కడే ఉన్నటువంటి వరంగల్లో ఉన్నటువంటి సీకేఎం కాలేజీలో చదివే ఒక విద్యార్థులు, దాదాపు ఆర్ట్స్ కాలేజీలో చదివే విద్యార్థులు అందరూ కూడా గిరిజన ప్రాంతం నుంచి వెళ్ళి దళిత ఎస్టీ గిరిజన విద్యార్థులు చదువుతూ ఉంటారు చాలామంది. అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు అందరూ కూడా ఫీజు రింబర్స్ స్కాలర్షిప్ రాకపోతే గవర్నమెంట్ కళాశాలల వాళ్ళు కూడా యాజమాన్యాలు కూడా ఒక్కొక్క విద్యార్థి నుంచి 40 నుంచి 50 వేలు వసూలు చేస్తూ ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి ఎక్కడ వస్తాయి? ఫీజు రింబర్స్మెంట్ వస్తేనే మేము చదువుకునే ఉండేది మాకు. ఆ విద్యార్థులు రోడ్లోకి వచ్చి ధర్నాలు చేస్తున్నా ఎన్ని చేస్తున్నా కూడా అక్రమంగా కేసులు పెడుతున్నారు. మొన్నటికి మొన్న మేము కలెక్టరేట్ ముందు ధర్నా చేస్తే అక్రమంగా మా మీద కేసులు పెట్టిళ్ళు, అంతకుముందు భీమారంలో వేస్తే అక్రమంగా కేసులు పెట్టిళ్ళు. అంటే ఈ విద్యార్థులను అనగదొక్కితే నీకేమన్నా వస్తుందా, నీకేమన్నా లాభమా? మరి ఎలక్షన్ల సమయంలో నువ్వే ఇచ్చినావు కదా 6 గ్యారెంటీల పేరు మీద విద్యా భరోసా అన్నావు. కనీసం అసెంబ్లీలో విద్యాశాఖ గురించి విద్యార్థుల సమస్యల గురించి చర్చ పెట్టేటువంటి శాఖనే లేదంటే ఒక సిగ్గుచేటి రాష్ట్రంలో. మేము ఒకటే అడుగుతున్నాం, వెంటనే ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్లు విడుదల చేయాలి. విడుదల చేయకపోతే ఏబీపీ పెద్ద ఎత్తున ధర్నాలు నిరసనలు నిర్వహిస్తుంది. ప్రగతి భవాన్ని, నీ మంత్రుల కాన్వాయ్లను, నీ మంత్రుల ఇళ్లను ముట్టడిస్తామని ఏబీపీ డిమాండ్ చేస్తున్నది.
విద్యార్థులు ఫీజులు కట్టలేక ఇంటిపై కూలి పని చేసుకునే వ్యవస్థ ఏర్పడుతుంది. మాలాంటి పేద మధ్యతరగతి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఫీజులు కట్టలేక ఇంటికి పోయి భూములు అమ్ముకొని, వాళ్ళ బంగారం అమ్ముకొని, అమ్మ మెడల చైన్ అమ్ముకొని ఫీజులు సర్టిఫికేట్లు తీసుకోవాల్సి వస్తుంది. అంటే తెలంగాణ రాష్ట్రం ఎంత దౌర్భాగ్య స్థితిలోకి పోయిందంటే ఈ ముఖ్యమంత్రి పర్యటనల మీద తప్పించుకుంటుండో లేకపోతే ఎన్నికల షెడ్యూల్ పెట్టి తప్పించుకుంటుండు, కానీ విద్యాశాఖ ఏదైతే ఉందో దాని మీద కనీస స్పందన లేదు. మద్యం మీద ఉన్న శ్రద్ధ ఈ ముఖ్యమంత్రికి విద్య మీద లేకపోవడం సిగ్గుచేటు.
మనం చూసుకున్నట్టయితే ఒక తెలంగాణ రాష్ట్రంలో సుమారు 8,500 కోట్ల స్కాలర్షిప్ ఫీజు రిమెంబర్స్మెంట్ విడుదల చేయాలి. ఇది విడుదల చేయకపోవడం వల్ల అనేకమైనటువంటి డిగ్రీ అయిపోయిన విద్యార్థులు, పీజీ అయిపోయిన విద్యార్థులు పై స్థాయి విద్యకి ఉద్యోగ అవకాశాలు దూరం అవుతున్నారు. ఏ విధంగా అంటే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వంలో, తెలంగాణ రాష్ట్రంలో డిగ్రీ అయిపోయిన విద్యార్థి తమ యొక్క కాలేజ్ సర్టిఫికేట్ కోసం కాలేజీకి వెళ్తే అక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ ఏం చెప్తున్నారంటే, ఈ యొక్క బాబుని యొక్క రీయింబర్స్మెంటు పడలేదు, అది లక్షనో 1,50,000 నీ రీయింబర్స్మెంట్ ఉంది, అది కట్టి నీ యొక్క రీయింబర్స్మెంట్ నీ యొక్క సర్టిఫికేట్ తీసుకోమని చెప్తున్నారు. అసలు నాకు అర్థం కాదు, ఈ లక్షనో 1,50,000 ఉంటే అసలు ఈ పిల్లలంతా, ఈ మధ్యతరగతి పిల్లలంతా అసలు గవర్నమెంట్ కాలేజీలో ఎందుకు చదువుకుంటారు? ఈ యొక్క దీన్ని దృష్టిలో తీసుకొని ఇప్పటికైనా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం సిగ్గు తెచ్చుకొని విద్యార్థులకు వెంటనే ఫీజు రీయింబర్స్ స్కాలర్షిప్లు విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇమీడియట్లీ ఈ యొక్క విద్యార్థులందరికీ కూడా విద్యాశాఖ మంత్రిని నియమించాలని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి 8,500 కోట్ల స్కాలర్షిప్ ఫీజు విడుదల చేయాలి అని చెప్పి ఈ యొక్క ఏబీపీ డిమాండ్ చేస్తూ ఉంది.